నమస్తే ఫ్రెండ్స్, రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడు పడతాయి? సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఎప్పుడు వేస్తుంది? AP government ఎప్పుడు వేస్తుంది? పాపం రైతులు కళ్ళు కాయల కాసేలా ఎదురు చూశారు. అయితే ఇన్నాళ్ళకే ఆ డేట్ రానే వచ్చింది. రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడు పడతాయంటే సాక్షాత్తు సెంట్రల్ గవర్నమెంటే రిలీజ్ చేసింది. ఈ నెల అంటే నవంబర్ 19వ తారీఖున కిసాన్ డబ్బులు 2000 రూపాయలు పడతాయంట. ఇది ఫ్రెండ్స్, ఇక దీని గురించి ఇంకా కొద్దిగా సమాచారం మీకు ఇచ్చే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇంకా మ్యాటర్లోకి వద్దాం. మనకి కిసాన్ సెంట్రల్ గవర్నమెంట్ 2000 ఎప్పుడు వేస్తే అప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బులు 5000 మన AP government అప్పుడు వేస్తుంది. అయితే ఆగస్టులో డబ్బులు పడ్డాయి. ఇక ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ దీపావళికి కూడా పడతాయి అని అందరూ అనుకున్నారు. కానీ అక్టోబర్న పడలేదు. అక్టోబర్లో వరదలు వచ్చిన నార్త్ ఇండియాలోని కొన్ని స్టేట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ వేసింది. సరే, దాన్ని అలా వదిలి బీహార్ ఎలక్షన్లు వచ్చినాయి, అందులో కూడా కొంచెం ఇబ్బంది పడి వేయలేదు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్లు వచ్చినాయి, కౌంటింగ్ అయిపోయింది. అందులో బీజేపీ దుమ్ము ర్యాక్ కొట్టింది, అంటే బీజేపీ గెలిచింది నిన్ననే. ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని నరేంద్ర మోడీ గారు డబ్బులు డేటీని, కిసాన్ డబ్బుల్ని 2000 రూపాయలని డేట్ ప్రకటించారన్నమాట. ఎప్పుడది? ఈ నెల 19వ తారీఖున. మరి ఈ నెల 19వ తారీఖున AP government కూడా 5000 వేస్తుందా మనకి ఇంకా తెలియదు. మ్యాక్సిమం అయితే ఆ డేట్కే మన AP government వేస్తుంది. ఆ డేట్కే వేయాలని కూడా క్యాబినెట్ మీటింగ్లో మొన్న డిసైడ్ అయ్యారు. అయితే వాళ్ళు దాన్ని ఓకే చేయలేదు, కానీ మన క్యాబినెట్ మీటింగ్లో మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే అన్నారు, ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వేస్తే అప్పుడు వేస్తామని. సో దీన్ని బట్టి మనం ఏమనుకోవచ్చు, ఈ నెల 19వ తారీఖున అంటే ఇవాళ 15, ఇంకొక 4 రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు పడతాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి 5000, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 2000. అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంతమందికి 4000 పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మొన్న వాళ్ళకి ఆగస్టులో పడలేదు కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వలన. అలాంటి వాళ్ళకి ఇప్పుడు 4000 వేస్తుంది. సరే, ఏమైనప్పటికీ రైతుల ఖాతాలో ఈ నెల 19న 5000, 2000, 5000 AP ప్రభుత్వాన్ని, 2000 కేంద్ర ప్రభుత్వాన్ని డబ్బులు పడతాయి. నమస్తే ఫ్రెండ్స్.